మంగళగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ఎన్నికలకు సిద్ధం చేస్తున్నారు. ప్రధానంగా సచివాలయం ప్రాతిపదికగా తీసుకొని ఒక్కో సచివాలయం నుండి ముగ్గురు కార్యకర్తలను కన్వీనర్లుగా నియమిస్తున్నారు. ముగ్గురులో ఒక మహిళ, ఇద్దరు పురుషులు ఉంటారు. మంగళగిరి నియోజకవర్గ పార్టీ పరిశీలకుడు రేపాల శ్రీనివాసరావు ఈ మధ్య కాలంలో నిర్వహించిన సమావేశంలో సచివాలయ కన్వీనర్లకు కీలక బాధ్యతలు ఉంటాయని స్పష్టంగా చెప్పారు. దీంతో సచివాలయాల కన్వీనర్లుగా నియామకం పొందేందుకు ముఖ్య నేతలతో సిఫార్సులు కూడా చేయిస్తున్నారు. మంగళగిరి టౌన్లో 20 సచివాలయాలు ఉన్నాయి. టౌన్ జేసీఎస్ కన్వీనర్గా మైనార్టీ నాయకులు ఎండి ఫిరోజ్ ఉన్నారు. వీరు సచివాలయాల కన్వీనర్ల జాబితాను సిద్ధం చేసి ముఖ్య నేతలకు అందజేశారు. ఈ సందర్భంగా పాత బస్టాండ్ సెంటర్లోని తన కార్యాలయంలో ఎండి ఫిరోజ్ మంగళగిరి టైమ్స్తో మాట్లాడారు. వివరాలు తెలుసుకునే ముందు చిన్న బ్రేక్.
మంగళగిరి మరియు పరిసర ప్రాంత ప్రజలకు బ్రేకింగ్ న్యూస్. మీ వస్త్రకళ షాపింగ్ మాల్లో మార్చ్ క్లియరెన్స్ సేల్ వచ్చేసింది. Saris, textiles, ladies, kids, gents readymades లో ఎంపిక చేసిన వస్త్రాలపై 40% నుండి 70% వరకు special discount. Vastrakala shopping mall, AC 2/73, main Bazar, near Sadhu soda centre, Mangalagiri.
Mangalagiri పట్టణంలో 20 సచివాలయాలకి సుమారు 60-65 మంది కన్వీనర్లు నియమించడం జరిగింది. పార్టీ పెద్దల సూచనల మేరకు, పెద్దల సలహాలు సూచనలు సలహాలు తీసుకొని నియమించడం జరిగింది. అదేవిధంగా కన్వీనర్లతో పాటు ఒక్కొక్క కన్వీనరు ముగ్గురు లేక నలుగురు గృహసారథుల్ని ఆ ప్రాసెస్ కూడా జరుగుతుంది. అదేవిధంగా బూత్ ఏజెంట్లు ఒక ఇద్దరు, ప్రతి బూత్కి ఒక ఇద్దరు ఏజెంట్లు చొప్పున ఆ ప్రక్రియను కూడా ఒక 2-3 రోజుల్లో పూర్తి చేయడం జరుగుతుంది. ఈ కన్వీనర్లు, గృహసారథులు, ఈ కన్వీనర్లు 65 మంది కన్వీనర్లు, గృహసారథులు 260 మంది గృహసారథులు నియమించడం జరుగుతుంది మంగళగిరి పట్టణం మొత్తం కలిపి. అదేవిధంగా ఈ గృహసారథులు, ఈ కన్వీనర్లతో పాటు మంగళగిరి పట్టణంలోని ప్రతి వార్డులో ప్రతి క్రియాశీలకంగా ఉన్న, యాక్టివ్గా ఉన్న కార్యకర్తల్ని ఇన్సూరెన్స్ చేయటం కూడా 870 మందికి పార్టీ తరఫున ఇన్సూరెన్స్ చేయటం కూడా ఆ ప్రక్రియ కూడా కొనసాగుతుంది. గత 20 సంవత్సరాల నుండి ఇంత కీలకంగా పార్టీ కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఈసారి జగనన్న చేసిన పథకాలు కానీ, ఆ పథకాలు ప్రతి పథకానికి లబ్ధి చేకూరిందా లేదా ప్రతి కుటుంబానికి అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆ ప్రజల్ని వివరించి గతంలో ప్రభుత్వం ఎలా ఉంది, ఇప్పుడు ప్రభుత్వాలు ఎలా ఉన్నాయి అనేది వివరంగా చెప్పి ప్రజలకి పరిధిలో ఉన్న కన్వీనర్లు రేపు రాబోయే రోజుల్లో పార్టీ అభ్యర్థి విజయం కోసం కృషి చేయటం జరుగుతుంది. అదేవిధంగా మంగళగిరి పట్టణంలోని 20 సచివాలయాల్లో 25,600 కుటుంబాలు ఉన్నాయి. ఆ 25,600 కుటుంబాల్లో మెజార్టీ కుటుంబాలకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూర్చింది. అదేవిధంగా ఆ లబ్ధిని వివరిస్తూ ఎందుకు జగనన్నకు ఓటేయాలనేది ప్రతి కుటుంబానికి వివరిస్తూ ఈ కన్వీనర్లు, గృహసారథులు, అదేవిధంగా వార్డులో ఉన్న ముఖ్య నాయకులు ప్రజలకు వివరించి రాబోయే కాలంలో మన మంగళగిరి నియోజకవర్గానికి మూడవసారి హ్యాట్రిక్ విజయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కృషి చేయటానికి మేమందరం ముందుంటాం. అదేవిధంగా పార్టీ పెద్దల సూచనల మేరకు మన సచివాలయ కన్వీనర్లను సమీకరణాలకు ఆధారంగా నియమించడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ పార్టీ కన్వీనర్లకి, సచివాలయ కన్వీనర్లకి, గృహసారథులకి, పార్టీ పెద్దలకి సంధానకర్తగా నేను మధ్యలో ఉండి అదేవిధంగా పార్టీ విజయం కోసం మంగళగిరి నియోజకవర్గంలో మూడవసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం మేమందరం కృషి చేస్తామని తెలియపరుస్తున్నాం.